గాంధీజీ గారి చరిత్రను భవిష్యత్ తరాలకు అందించే విధంగా లక్ష విగ్రహాలతోటి ఎల్బీ స్టేడియంలో ప్రదర్శన చేయబోతున్నారు. ఎందుకంటే ఈ రోజులలో కొందరు స్వార్థపరులు గాంధీ కంటే గాడ్సే గొప్పవాడు అని ప్రచారం చేసుకుంటూ గాంధీ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా వారిని పుస్తకాలలోకి వెళ్ళి తొలగించాలని ఆ దురుద్దేశాలతోటి ఎన్నో కుట్రాలు కుతంత్రాలతోటి గాంధీ ఫ్యామిలీ భారతదేశానికి చేసిన త్యాగాలని చిన్ననాటి నుండి పుస్తకాలలో మనందరం చదువుతున్నాం. వారికి కాంగ్రెస్ పార్టీకి ఆస్తి అంటూ ఉన్నది అని అంటే అది గాంధీ కుటుంబం. దాన్ని వదిలిపెట్టి దాన్ని తెరమెరుగు చేయాలని ఒక దురుద్దేశంతో గ్లోబల్ ప్రచారాలతోటి అప్పుడున్న పరిస్థితులలో అప్పుడు నిర్ణయాలు తీసుకున్న దాన్ని బట్టి ఇప్పుడు వచ్చిన కొత్త నిర్ణయాలు ఇప్పుడు తీసుకుంటూ ఉంటారు. అంత మాత్రాన వారు చేసిన త్యాగాలని గాంధీ కుటుంబంలో ఎవరైనా కొస వెళ్ళినరా ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒక్కరు కూడా జీవితకాలం బతికిన వాళ్ళు ఎవ్వరు లేరు. మధ్యలో ఏదో రూపకంగా హత్యలు, టెర్రరిస్టులు వీటన్నిటి వల్ల వాళ్ళు చేసినవన్నీ దేని గురించి? దేశాన్ని గురించి కాదా? పోనీ ఈ కుటుంబాలలో ఎవరన్నా త్యాగం చేసిన పార్టీలలో ఒక్కరిని చూపించమని ఒక పేరు చెప్పమనండి. అది లేక చేత కాక గాంధీ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయటానికి ఒక కంకణం కట్టుకొని పోతున్న తరుణంలో భారతదేశంలో యువతకు భవిష్యత్ తరాలకు అందించే విధంగా వారి చరిత్రని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. మరి లక్ష విగ్రహాలతోటి ఎల్బీ స్టేడియంలో పెడుతున్నప్పుడు అందరూ కూడా మనందరం కూడా వీరు చేసిన సేవలను భవిష్యత్ తరాలకు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
జై బాపు.
జై బాపు. జై బాపు.